ఈ శనివారం ఉపవాస ప్రార్థన కూడికను ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకొనండి, మోకరించండి, ప్రార్థన చేసుకొని ఈ కూడికను ప్రారంభించుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన మా దేవ, సర్వసృష్టికర్త, సర్వాంతర్యామి, మీ పరిశుద్ధమైన, ప్రశస్తమైన, మహోన్నతమైన, ఉన్నతమైన మీ నామమును బట్టి తండ్రి మీకు లెక్కలేని వందనాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మా మంచి తండ్రి నీకే స్తోత్రమయ్యా. నిన్న నేడును ఏకరీతిగా ఉన్నవాడా, సదాకాలం మాతో కూడా ఉంటానని సెలవిచ్చిన తండ్రి, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ గడిచిన కాలమంతా కూడా ప్రభా మీ బలిష్టమైన రెక్కల నీడలో మమ్మను సజీవులుగా క్షేమముగా కాపాడి తండ్రి, మరలా ఈ శనివారం మీ సన్నిధిలో చేరి మీ దివ్యమైన పాదాల చెంతనైనా మిమ్మల్ని మహింపరచుటకు, ఘనపరచుటకు తండ్రి మీరు మాకు అనుగ్రహించిన ఈ ధన్యత కొరకై కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. శూన్యములో సృష్టిని కలుగజేసిన తండ్రి నీకు స్తోత్రం. మారాను మధురంగా మార్చినవాడా, ఎర్ర సముద్రమును పాయలు చేసినవాడా, ఎండిపోయిన ఎముకలకు జీవాన్నిచ్చిన తండ్రి, మృతులను సజీవులుగా మార్చువాడా, నీకే స్తోత్రమయ్యా. ఈ రాత్రి నీ సన్నిధిలో నీకు రానయ్యున్న ప్రతి బిడ్డను మీరు నడిపించమని, బలపరచమని, వారితో మీరు మాట్లాడమని నైనా నీ యొక్క ఆత్మచేత ప్రతి బిడ్డను నింపి ప్రభా, ఎవరు నిరాశలతో వెళ్లకుండా ప్రభా, బాధల్లో, సమస్యల్లో, కష్టాలతో వచ్చిన నీ బిడ్డలకు గొప్ప విడుదల, విమోచన దయచేసి నీ కృపచేత నింపి దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, పాటలు పాడుకుంటూ ప్రభు ఘనమైన నామమును స్తుతించి ఘనపరిచి ఆరాధించుకుందాం. నమ్మదగిన దేవుడు మన పట్ల చేసిన ప్రతి మేలును, ప్రతి ఉపకారాన్ని బట్టి నమ్మదగిన దేవుని ఎదుట మనం అందరం కూడా హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతించటము, ప్రభువుని ఆరాధించటం మనకెంతో మంచిది. కనుక అందరూ కూడా కలిసి చక్కగా పాట పాడుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడైన దేవుని నామాన్ని మహింపరుచుకుందాము.
ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావని పాట పాడుకుంటూ ప్రభు నామాన్ని మహిమపరచుకుందాం. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు, ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు, ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము, ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఆమేన్. కనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా, ఎన్న తగని వారమైన మమ్ము కనికరించావు, మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఎన్న తగని వారమైన మమ్ము కనికరించావు, మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు.
ఆమేన్. అందరూ కూడా చప్పట్లు కొడుచు ప్రభువుని స్తుతిద్దాం. మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా, మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మాదరికి చేరకుండగా, కంటి రెప్పలా కాచి భద్రపరచి ఉన్నావు. దుష్టుల ఆలోచనలు భంగపరచి ఉన్నావు. కంటి రెప్పలా కాచి భద్రపరచి ఉన్నావు. దుష్టుల ఆలోచనలు భంగపరచి ఉన్నావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతును జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఈ లోకయాత్రలో సాక్షులుగా, నీ రాజ్య వ్యాప్తిలో సాక్షులుగా, ఈ లోకయాత్రలో సాక్షులుగా, నీ రాజ్య వ్యాప్తిలో పాత్రులుగా, ఎట్టి యోగ్యత లేని మమ్ము ఎన్నుకున్నావు. నీదు ఆత్మశక్తితో నింపి నడుపుచున్నావు. ఎట్టి యోగ్యత లేని మమ్ము ఎన్నుకున్నావు. నీదు ఆత్మశక్తితో నింపి నడుపుచున్నావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మంచిది ప్రియులరా, మరొక పాట పాడి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం.
Praise the lord, హల్లెలూయా. మరో పాట పాడుకుందాం. సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమీ కోరుకోనయా, ఇంకేమీ కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆమేన్. అందరూ కూడా మన దేహములతో దేవుణ్ణి మహింపరుచుకుందాం. ఆమేన్. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమీ కోరుకోనయా, ఇంకేమీ కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. జ్ఞానమంత చూపి శక్తి దార పోసిన నష్టమే మిగులుచుండినా, జ్ఞానమంత చూపి శక్తి దార పోసిన నష్టమే మిగులుచుండినా. శాపము బాపే నీవు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా. పాడదాం. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. పాడదాం. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
పాడండి.